లక్షల్లో వసూలు, విచ్చలవిడిగా కాపీలు, ఇన్విజిలేటర్ల చేతిలో కుప్పలు తెప్పలుగా స్మార్ట్ ఫోన్లు, వీరే కాపీలు అందిస్తున్నారంటూ జోరుగా ప్రచారాలు, పక్కా మాస్ కాపీయింగ్ ఆధారాలు. వీటితో చదువురాని వారికి ఆనందోత్సాహం, చదువుకున్న వారికి నిరుత్సాహం. నిద్రా వ్యవస్థలో తనిఖీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న ఉన్నతాధికారులని ఎద్దేవా చేస్తున్న మేధావులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలుతో పాటు పలు మండల కేంద్రాలలో విందులారగించి జేబులు నింపుకునేందుకు ఇన్విజిలేటర్లు పనిచేస్తున్నారని, కొంతమంది ఉపాధ్యాయులే విద్యార్థిని విద్యార్థుల దగ్గర 3,000 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు వసూలు చేసి చీఫ్లతో పాటు స్క్వాడ్ల జేబులు నింపుతూ ఈ నెల 17వ తారీఖు పరీక్షలు మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన పరీక్షల్లో ఆన్సర్ షీట్లను మైక్రో జిరాక్స్ల రూపంలో తెప్పించి పిల్లల దగ్గర పరీక్షలు రాయిస్తున్నారని తెలుస్తుంది. కొన్ని ప్రభుత్వ పాఠశాలలో అయితే విద్యార్థుల చేత కాపీలు రాయించేందుకు లక్షల్లోనే రేట్లు పలుకుతున్నాయనే గుసగుసలు భారీగానే వినపడుతున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే కొంతమంది ఉపాధ్యాయులు స్కూళ్లకు డొమ్మా కొట్టి రాజకీయాల వైపు మొగ్గు చూపుతూ పరీక్షల సమయాలలో కాపీల కోసం సులువైన మార్గాలను ఎంచుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఓబులవారిపల్లి మండలంలోని హై స్కూల్, తల్లెంవారిపల్లి హై స్కూల్, కోడూరులోని హెచ్ఎంఎం హై స్కూల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల, బాలికల ఉన్నత పాఠశాలలతో పాటు నియోజకవర్గంలోని పుల్లంపేట, చిట్వేలి, పెనగలూరు మండలాల్లోని పలు కేంద్రాల నందు నిర్వహిస్తున్న పరీక్షల్లో కాపీలు బాగానే జరుగుతున్నట్లు కూడా విమర్శలు వస్తున్నాయని తెలుస్తుంది. లక్షల్లో వసూలు చేసి పిల్లల దగ్గర కాపీలతో పరీక్షలు రాసే విధానాన్ని గత 10 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారని ఆరోపణలు లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఈ పరీక్ష విధానాలపై ఆరోపణలు వస్తున్న పై స్థాయి అధికారుల నుంచి మాత్రం ఏమాత్రం చర్యలు లేవని చెప్పుకోవచ్చు. కొంతమంది ఉపాధ్యాయులు లక్షల్లో వసూలు చేయడం, పంచుకునేందుకు పై స్థాయి అధికారులతో చేతులు కలిపి తమ వాటాలను పుచ్చుకొని పరీక్షల్లో కాపీలకు బాగానే సహకరిస్తున్నట్లు తెలుస్తుంది. వీటి ప్రధానంగా ఆయా కేంద్రాలలో పనిచేసే చీఫ్లు, డిపార్ట్మెంట్ చీఫ్లు కాపీలకు సహకరిస్తుంటే వీటి పట్ల తనిఖీలు జరిపి అరికట్టాల్సిన స్క్వాడ్ అధికారులు కళ్ళు మూసుకొని తిరుగుతున్నారని ఆరోపణలు మెండుగానే వినపడుతున్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో చదువుకున్న విద్యార్థుల నష్టం ఒకంతైతే కాపీలు జరిగిన కేంద్రాలలో పరీక్షలు రాసే విద్యార్థుల పరిస్థితి అయోమయంగా మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చదువు వచ్చిన విద్యార్థులు చతకలబడక తప్పడం లేదని చెప్పవచ్చు. లంచాలిచ్చి పరీక్షలను చూసి రాసిన వారు మంచి మార్కులతో పాస్ అవుతున్నట్లు విద్యార్థుల్లోనే గుసగుసలు వినపడుతున్నాయని తెలుస్తుంది. మరి ఓబులవారిపల్లి మండలంలోని ఇద్దరు ముగ్గురు ఉపాధ్యాయులకు ప్రతి ఏటా 10వ తరగతి విద్యార్థులచే కాపీలు కొట్టి పాస్ చేయించి ట్రిపుల్ ఐటీలో సీట్లు వచ్చేలా నమ్మబలికించి లక్షల్లోనే వసూలు చేసి దండుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయం పసిగట్టిన విద్యాశాఖ అధికారులు ఓబులవారిపల్లి మండలం నుంచి పాస్ అయిన విద్యార్థులు కాపీలతో పాస్ అయ్యారని పసిగట్టి ట్రిపుల్ ఐటీలో సీట్లు ఇవ్వడం కూడా నిలిపేశారని తెలుస్తుంది. పై స్థాయి విద్యాశాఖ అధికారులు ఎప్పటికైనా కళ్ళు తెరుచుకుని పరీక్షా కేంద్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టి పటిష్టమైన నిఘా ఏర్పాటు చేసి కష్టపడి చదివిన విద్యార్థులకు న్యాయం జరిగేలా చూడాలని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
అయిపోతారు కానీ.
సార్.
బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆ కిటికీలు ఓపెన్లో ఉంటాయా, క్లోజ్లో ఉంటాయా? లైటింగ్ ఇబ్బంది ఉండదా? మా సిగ్గుపడకండి తల్లి, రాండి తల్లి, మీరే కదా ఎగ్జామ్ రాస్తా ఉన్నది, మేము కాదు కదా. బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఆ? అన్నీ క్లోజ్లో ఉంటాయి. ఏమ్మా, అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఆ? అన్నీ క్లోజ్లో ఉంటాయా, ఓపెన్లో ఉంటాయా? అన్ని కిటికీలు క్లోజ్లో ఉంటాయి. అన్ని రూమ్స్ అలాగే ఉంటాయా? బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు అన్నీ క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా? అన్ని రూమ్స్ అలాగే ఉంటాయా? ఎగ్జామ్స్ రాసేటప్పుడు అన్ని కిటికీలు క్లోజ్లో ఉంటాయా? ఆ? అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఏవి ఓపెన్లో ఉండవా? గట్టిగా చెప్పండి నాన్న. బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు ఓపెన్లో ఉంటాయా, క్లోజ్లో ఉంటాయా? ఆ? అన్నీ క్లోజ్ చేస్తారా?
సార్, ప్రెస్ రాకూడదు sir. Sir, please sir, press అయితే రాకూడదు సార్. మాకు ఇచ్చిన తర్వాత ఎవరు రాకూడదు సార్.
మాకు అబ్జెక్షన్ లేదండి,
వన్ మినిట్, చేపట్టుకో.
రండి సార్. లేదంటే మీరు మళ్ళీ వస్తారు.
Please sir.
Cooperate చేయండి మాకు.
సార్, రాకూడదు సార్.
ఇన్ఛార్జ్ ఎవరు సార్ ఈ సెంటర్స్కి?
కనీసం పిల్లలు తాగునీరు
సార్, మీ పేరేం పేరు? సార్, మీ పేరేం పేరు? ఈ సెంటర్స్కి ఇన్ఛార్జ్ ఎవరు? సార్, తమరి పేరు sir? Sir, excuse me please. Sir, తమరి పేరు చెప్పండి సార్ చాలు.
అంటే మీరు కనీసం పేరు చెప్పడానికి కూడా భయపడితే ఎట్లా సార్? పేరు చెప్పండి. మీరు చీఫ్ కదా ఇక్కడ.
సార్, డ్యూటీ చేయవండి.
సార్, తమరు చీపే కదా సార్, పేరు చెప్పండి sir.
Sir, please.
ఎంతమంది వాట్సాప్, ఎంతమంది మీ దగ్గర సిబ్బంది ఉన్నారు, అదన్నా చెప్పండి.
సార్, ప్లీజ్ సార్, డ్యూటీ చేయవండి సార్, ప్లీజ్.
పిల్లలకి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు, అదన్నా చేయండి.
వన్ సైడ్ విండో క్లోజ్ అయిన దానివల్ల లైటింగ్ ప్రాబ్లం అయ్యి ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతారు పిల్లలు?
కానీ మీరైనా విజిట్ చేశారా ఒకసారి? డైలీ విజిట్ చేస్తున్నారా?
Sir, one side windows close చేయడం వల్ల లైటింగ్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉందా లేదా?
డ్యూటీ చేయవండి సార్, ప్లీజ్ సార్.
అంటే మొహం దాటి పెట్టేయండి సార్. మీ పేరుగా చెప్పండి కనీసం. పేరు కూడా చెప్పడానికి భయమే ఉంది. కాదు, ఇక్కడ ఉన్నటువంటి 600 మంది పిల్లలకు మీరు
సార్, ఒకటో నెంబర్లో రూమ్ నెంబర్ 1లో ఒక గవర్నమెంట్ టీచర్ కుమారుడికి అదే పనిగా బిట్స్ చెప్పేయడం కానీ అన్నిటికీ కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఫోన్ చేసుకోండి.
సార్, ప్లీజ్ మీడియాకు స్పందించండి సార్. ఐడి కార్డులు వేసుకుని ఎవరెవరంటే లోపలికి వచ్చి వాళ్ళ కాఫీలు అందించి వెళ్తున్నారనే ఇన్ఫర్మేషన్ ఉంది సార్. ప్రజల్లో ఆరోపణలు వస్తున్నాయి. దానిపైన మీ వివరణ ఏంటి? మీ సమాధానాలు ఏంటి?
సార్, మీడియాలో మాట్లాడకూడదని విద్యాశాఖ ఆదేశాలు ఇచ్చారా మీకేమన్నా? సార్, మీకేమన్నా విద్యాశాఖ ఏమైనా ఆదేశాలు ఇచ్చారా?
మీడియాకి ఎటువంటి వివరణ కానీ సమాధానం కానీ చెప్పాల్సిన బాధ్యత లేదని విద్యాశాఖ అధికారులు ఎవరైనా ఆదేశాలు ఏమైనా జారీ చేశారా? అదైనా చెప్పండి సార్ కనీసం.
ఈ మూడు సెంటర్లకి ABC మూడు సెంటర్లకి చీఫ్ ఎవరో చెప్తారా సార్ ప్లీజ్?
పిల్లలకు కూడా కనీస సౌకర్యాలు కల్పించలేదా?
సార్, పిల్లలకు కల్పించే వసతులు ఏమన్నా కల్పించుంటే చెప్పండి సార్. కనీసం తాగేదా సార్, పిల్లలకు కల్పించే వసతులు ఏమన్నా కల్పించుంటే చెప్పండి సార్.
కనీస సౌకర్యాలు కల్పించలేదా?
కనీసం తాగేదానికి వాటర్ కూడా సప్లై లేదంటున్నారు సార్. బయట వచ్చిన తర్వాత పిల్లలు ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. దానిపైన మీ ఒపీనియన్ చెప్పండి సార్.
కళ్యాణి మేడం బయటికి వెళ్ళారా? మీకు
సార్, వన్ సైడ్ కిటికీలు విండోస్ క్లోజ్ చేస్తే లైటింగ్ ఎలా? ఆ పిల్లలకి వన్ సైడ్ కిటికీలు క్లోజ్ చేసి మీరు ఎలా ఎగ్జామ్స్ రాపిస్తున్నారు అదేనా చెప్పండి సార్.
సార్, పేరు చెప్పినా ఎందుకు భయపడుతున్నారు సార్ మీరు? సార్, కనీసం పేరు చెప్పచ్చు కదా.
సెంటర్కి చీఫ్ ఎవరో చెప్పండి సార్ ప్లీజ్. అదేనా చెప్పండి సార్. చీఫ్ ఎవరు, అధికారి ఎవరు? అంటే ఈ సెంటర్లకు చీఫే లేదంటారా? ఎవరు లేరంటారా?
అసలు ఏం పలకడం మాట్లాడటం కూడా లేదు. అంటే వీళ్ళు తప్పు చేస్తున్నారని ఒప్పుకున్నారు ఇండైరెక్ట్ గా.
సార్, సమాధానాలు చెప్పలేదంటే తప్పు చేస్తున్నట్లు ఒప్పుకున్నట్లేనంటారా?
ఉన్నాయి సార్.
సార్ వచ్చేసి సార్, వాళ్ళు ఆల్రెడీ ఒప్పుకున్నారు ఆల్రెడీ గతంలో.
బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆ కిటికీలు ఓపెన్లో ఉంటాయా, క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా, ఓపెన్లో ఉంటాయా? అన్ని కిటికీలు క్లోజ్లో ఉంటాయి. అన్ని రూమ్స్ అలాగే ఉంటాయా? బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు అన్నీ క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఇప్పుడు అన్ని కిటికీలు క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్లో ఉంటాయా? ఏ ఓపెన్లో ఉండవా? బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు ఓపెన్లో ఉంటాయా, క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్ చేస్తారా? బాబు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు ఓపెన్లో ఉంటాయా, క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్ చేస్తారా? తలుపు తలుపు ఓపెన్లో ఉంటుంది, కిటికీలు అన్నీ క్లోజ్ చేస్తారు. ఎగ్జామ్స్ రాసేటప్పుడు కిటికీలు అన్నీ క్లోజ్లో ఉంటాయా? అన్నీ క్లోజ్ చేస్తారా?
ఇచ్చాను సార్, ఇచ్చాను.
బ్యాగ్ తీసుకున్నాను.
లాక్ చేయండి సార్, మీ లాక్. లాక్ చేస్తారు, లాక్ చేస్తారు.
అయిపోతుంది పండి.